ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ తరహాలోనే తెలంగాణ స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఏర్పాటు కానుంది. రాష్ట్ర స్థితిగతులకు అనుగుణంగా పాలన సజావుగా సాగేందుకు అధికారుల నేతృత్వంలో ప్రత్యేక బృందం పనిచేయనుంది. కలెక్టర్ పేరును డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా మార్చాలనే అంశంపై ఆలోచించాలని cm kcr ఉన్నతాధికారులను ఆదేశించారు.
తెలంగాణలో కలెక్టర్ పేరు కనుమరుగు కానుంది. ఆ పేరు స్థానంలో మరో పేరుతో పాలన నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించి పాలనా సంస్కరణలు తీసుకొస్తున్నారు cm kcr. ఇప్పటి వరకు కలెక్టర్ చేసే పనిని పరిపాలనాధికారి పోషించనున్నారు. కలెక్టర్ పేరు మార్చిన తర్వాత జిల్లా పరిపాలనాధికారి ఆధ్వర్యంలో ఐదారుగురు ముఖ్య అధికారుల బృందాన్ని ఏర్పాటు చేసి వారికి కొన్ని నిర్దిష్ట శాఖలు అప్పగించనున్నారు. జిల్లా స్థాయిలో ప్రధాన పనులన్నీ ఐఏఎస్ అధికారి నాయకత్వంలోని అధికారుల బృందం నిర్వహిస్తుంది. జిల్లా స్థాయిలో ఐఏఎస్ అధికారి నాయకత్వంలో అధికార యంత్రాంగం ఏర్పడినట్లే రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నాయకత్వంలో ఉన్నతాధికారులతో వ్యవస్థ ఏర్పాటు కానుంది. సీఎస్ ఆధ్వర్యంలో అడిషనల్ సీఎస్లను నియామకం చేసి వారికి శాఖలు అప్పగించనున్నారు. ప్రజలకు అధికార యంత్రాంగం జవాబుదారీగా ఉండాలని cm kcr అధికారులను ఆదేశించారు. ఫైళ్ల ఆలస్యానికి కారణమయ్యే ఉద్యోగులపై జరిమానా విధించే పద్ధతి రావాలన్నారు.